క్రిస్టియానిటీలో రక్షణ ఎలా కలుగుతుందండి మనకి?
అంటే మొదట భద్రపరచబడము అనే విషయం దేని నుండి భద్రపరచబడాలి అనేది కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. దేని నుండి భద్రపరచబడాలి అంటే మొదటగా మన యొక్క ఆత్మ మన స్వభావ రీత్యా మనం నిత్య నరకంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. లేకపోతే మన స్వభావ రీత్యా దేవుని ఉగ్రతకు పాలయ్యే అవకాశం ఉంది. కనుక దేవుడే ఏం చేశాడంటే ఈ యొక్క ఆత్మను రక్షించుకునే ప్రక్రియను ఏం చేశాడంటే మనుషులకు ఆ అవకాశం ఇచ్చాడు. కనుక మనిషి తనంతట తాను కాపాడబడలేడు. రక్షించాలి అని దేవుని మనసులో ఉంది. రక్షించకపోతే మనిషి తన యొక్క ఆత్మను లాస్ అయిపోతాడు, నిత్య నరకంలోకి వెళ్ళిపోతాడు. కనుక దేవుడు ఏం చేశాడంటే తనలో ఉన్నటువంటి ఆ యొక్క గంభీరమైనటువంటి ప్రణాళికను మానవ జాతి ముందు ఉంచాడు. ఇప్పుడు దేని నుండి మనిషి రక్షించబడాలని అర్థం చేసుకోవాలంటే తాను ప్రమాదంలో ఉన్న తన ఆత్మను రక్షించుకోవడము అనే కాన్సెప్ట్ని మనిషి తెలుసుకోవాలి. అంటే తన ఆత్మ ప్రమాదంలో ఉంది. ఆ ప్రమాదం ఏం పొంచి ఉంది అంటే నిత్య నరకం. తన ఆత్మ పొంచి ఉన్నటువంటి ప్రమాదాన్ని ఇక్కడే అర్థం చేసుకుని ఆ ఆత్మను రక్షించుకోవాల్సిన బాధ్యతను ఇక్కడే తీసుకోవాలి. దానికి కావాల్సినటువంటి పనులు ఏమన్నా ఉంటే ఇక్కడే చూసుకోవాలి. తర్వాత చేద్దాంలే అంటే అది కుదరదు. కాబట్టి ఏ విధంగా రక్షించబడాలి అని అడిగావు కదమ్మా. ఏ విధంగా రక్షించబడాలి అంటే దేవుని యొక్క ప్రత్యక్షతలో యేసు క్రీస్తు ద్వారా వెల్లడైనటువంటి ఆ రక్షణ ప్రణాళికను మనస్ఫూర్తిగా అంగీకరించడం ద్వారా మనం రక్షించబడడానికి అవకాశాలు ఉంటాయి. అంగీకరించడమే కాదు, దాన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారానే మనం రక్షించబడడానికి అవకాశం ఉంటుంది.